ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. నమస్కారం ప్రియమైన భక్తులారా, మీరు చూస్తున్నది AstrologyDailyPredicion Telugu channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం సాధారణ రాశిఫలం కాదు. ఇది మిథున రాశివారికి సంబంధించిన ఒక హెచ్చరిక, ఒక సంకేతం, ఒక దైవ సూచన. తేదీలు 2026 జనవరి 27, 28, 29, 30. ఈ 4 రోజుల్లో మీ జీవితంలో జరగబోయే కొన్ని విషయాలు మీరు ఎంత ప్రయత్నించినా తప్పించుకోలేనివి. ప్రత్యేకంగా K అక్షరంతో పేరు ప్రారంభమయ్యే మిథున రాశివారు ఈ వీడియోని చివరి వరకు ఒంటరిగా తప్పకుండా చూడాలి. ఎందుకంటే ఇది మీ జీవితంలోని ఒక ముఖ్యమైన మలుపుకు సంబంధించినది. ఈ వీడియో మొదలుపెట్టే ముందు మీరందరూ ఒక చిన్న పని చెయ్యాలి. కామెంట్ బాక్స్లో తప్పకుండా ఓం సుబ్రహ్మణ్యాయ నమః అని కామెంట్ చెయ్యండి. ఈ మంత్రం ఈ 4 రోజుల్లో మీకు దైవ రక్షణగా, అడ్డంకుల నుండి కవచంగా పనిచేస్తుంది. ఈ వీడియోలో చెప్పబోయే ప్రతి మాట భయపెట్టడానికి కాదు, జాగ్రత్తగా ఉండేందుకు, సత్యాన్ని ముందే తెలుసుకునేందుకు మాత్రమే. మీ జీవితంలో ఎందుకు కొన్ని విషయాలు మీ చేతుల్లో లేనట్లనిపిస్తున్నాయి? ఎందుకు మాటలు పనిచేయడం లేదు? ఎందుకు మనసు భారంగా ఉంది? ఈ అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం దొరుకుతుంది. ఇప్పుడు మిథున రాశివారి జీవితంలో ఈ 4 రోజుల్లో జరగబోయే నిజాన్ని మొదలు పెడదాం.
ఈ 4 రోజుల మొత్తం ప్రభావం 2026 జనవరి 27, 28, 29, 30. మిథునరాశి. ఈ 4 రోజులు మిథునరాశి వారికి జీవితంలో చాలా కీలకమైన కాలంగా నిలుస్తాయి. సాధారణంగా మీరు మాటలతో, తెలివితో పరిస్థితులను మీకు అనుకూలంగా మార్చుకునే శక్తి కలవారు. కాని ఈ కాలంలో ఆ శక్తి కొంతకాలం పనిచెయ్యదు. కారణం, ఇది పూర్తిగా కర్మ ఆధారంగా జరిగే దశ. ఈ రోజుల్లో మీ జీవితంలో కొన్ని విషయాలు ముందే నిర్ణయించబడినట్లుగా జరుగుతాయి. మీరు ఎంత ప్రయత్నించినా, ఎంత జాగ్రత్తగా వ్యవహరించినా కొన్ని పరిణామాలను మార్చలేరు. ఇది శిక్ష కాదు, బహుమతి కూడా కాదు. ఇది కేవలం మీ గత కర్మల ఫలితం మాత్రమే. మిథునరాశివారికి ఈ 4 రోజుల్లో ప్రధానంగా ఎదురయ్యేది మనసు లోపల జరిగే పోరాటం. బయట పెద్దగా ఏమీ జరగనట్లు కనిపించినా లోపల మాత్రం చాలా మార్పులు జరుగుతుంటాయి. గతాన్ని తలుచుకోవడం, పాత మనుషులు గుర్తుకురావడం, ఒకప్పుడు తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు ఎందుకు తీసుకున్నానో అని అనిపించడం వంటి భావాలు ఎక్కువగా వస్తాయి.
ఈ కాలంలో మీరు ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. మీరు ఇప్పుడు అనుభవిస్తున్నది తాత్కాలికం మాత్రమే. ఇది శాశ్వతంగా ఉండదు. కాని దీనిని ఎలా ఎదుర్కొంటారన్నదే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ప్రత్యేకంగా K అక్షరంతో పేరు ప్రారంభమయ్యే మిథునరాశివారు ఈ 4 రోజుల్లో ఒక ముఖ్యమైన మలుపు దగ్గర నిలబడతారు. ఒక దారి ముగిసి ఇంకొక దారి ప్రారంభమవుతుంది. అది మీకు ఇష్టం లేకపోయినా అవసరమైన మార్పే అవుతుంది. మానసిక స్థితిలో వచ్చే మార్పులు. ఈ 4 రోజుల్లో మిథునరాశివారికి మానసికంగా చాలా భారంగా అనిపిస్తుంది. సాధారణంగా మీరు చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. కాని ఈ కాలంలో కారణం తెలియని అలసట, విసుగు, ఒంటరితనం అనిపిస్తుంది. ఎవరితోనూ మాట్లాడాలనిపించదు. మాట్లాడినా వారు అర్థం చేసుకోలేరనే భావన బలపడుతుంది. మీరు చెప్పాలనుకున్న మాటలు నోటి వరకు వచ్చి అక్కడే ఆగిపోతాయి. ఈ మౌనం మీకు కొత్తగా అనిపిస్తుంది. కాని ఇదే ఈ కాలంలో మీకు రక్షణ కూడా. ఈ సమయంలో ఎక్కువగా ఆలోచించడం వల్ల చిన్న విషయాలకే పెద్ద అర్థాలు తీసుకుంటారు. ఒకరి మాట, ఒకరి ప్రవర్తన, ఒక చిన్న సంఘటన కూడా మీ మనసును గాయపరుస్తుంది. ఇది మీ తప్పు కాదు. గ్రహస్థితుల ప్రభావం వల్ల ఈ భావోద్వేగాలు బలంగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో గతంలో జరిగిన ఒక సంఘటన మళ్లీ గుర్తుకొస్తుంది. అప్పట్లో మీరు దాన్ని తేలికగా తీసుకున్నా ఇప్పుడది భారంగా అనిపిస్తుంది. దాని అర్థం ఇప్పుడు మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఈ సమయంలో మీరు ఒంటరిగా ఉండాలని కోరుకోవడం సహజం. కాని పూర్తిగా ఒంటరిగా కూర్చొని ఆలోచనల్లో మునిగిపోవద్దు. అది మీకు మరింత భారాన్ని పెంచుతుంది. శాంతంగా ఉండటం, అవసరమైనంత మాత్రమే మాట్లాడటం ఉత్తమం. జనవరి 27 మొదటి సంకేతం. జనవరి 27 మిథునరాశివారికి ఈ 4 రోజుల కథను ప్రారంభించే రోజు. ఈ రోజు ఉదయం నుంచే మీకు ఏదో భిన్నంగా అనిపిస్తుంది. నిద్ర లేచినప్పటినుంచే మనసులో ఒక అస్పష్టమైన భావన ఉంటుంది. ఈ రోజు ఒక వార్త, ఒక ఫోన్ కాల్ లేదా ఒక మెసేజ్ ద్వారా మీకు ఒక సంకేతం అందుతుంది. అది వెంటనే పెద్దగా ప్రభావం చూపకపోయినా తరువాతి రోజుల్లో జరిగే సంఘటనలకు అది బీజంగా మారుతుంది. ఈ రోజు మీరు చేసే ఒక చిన్న నిర్ణయం కూడా పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. మీరు దాన్ని సాధారణంగా తీసుకున్నా భవిష్యత్తులో అది కీలకంగా మారుతుంది. అందుకే ఈరోజు మాటల విషయంలో, నిర్ణయాల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. K అక్షరంతో పేరు ప్రారంభమయ్యే మిథునరాశివారు ఈరోజు ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాలి. ఒకరి మాట నమ్మి తీసుకునే నిర్ణయం తరువాత పశ్చాత్తాపానికి దారితీసే అవకాశం ఉంది. ఈరోజు మీకు ఎవరో ఒకరు గతాన్ని గుర్తుచేస్తారు. అది వ్యక్తి కావచ్చు, ప్రదేశం కావచ్చు, పరిస్థితి కావచ్చు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది జరగాల్సిందే.
జనవరి 28 మాటల వల్ల వచ్చే సమస్యలు. జనవరి 28 మిథునరాశివారికి మాటల విషయంలో అత్యంత సున్నితమైన రోజు. మీరు మంచి ఉద్దేశంతో చెప్పిన మాట కూడా ఎదుటివారికి కఠినంగా అనిపిస్తుంది. అలాగే ఎదుటివారి మాటలు కూడా మీకు గాయపరుస్తాయి. ఈరోజు మీరు నిజం మాట్లాడినప్పటికీ అది అబద్ధంలా అనిపించే పరిస్థితి ఏర్పడుతుంది. మీ ఉద్దేశాన్ని అర్థం చేసుకోకుండా మీ మాటలకే అర్థాలు జతచేస్తారు. కుటుంబంలోగాని కార్యాలయంలోగాని ఒక చిన్న మాట పెద్ద చర్చగా మారే అవకాశముంది. అందుకే ఈరోజు తక్కువగా మాట్లాడటం, అవసరం లేని వివరణలు ఇవ్వటపోవడం చాలా మంచిది. ఈరోజు బయటపడే ఒక విషయం కొంతకాలంగా దాచిపెట్టబడిన రహస్యంగా ఉండొచ్చు. అది మీది కావచ్చు లేదా మీకు దగ్గరైన వ్యక్తిది కావచ్చు. ఇది తాత్కాలికంగా మీ మనసును కలవరపెట్టినా దీర్ఘకాలంలో మంచికే దారితీస్తుంది. జనవరి 29 తప్పించుకోలేని సంఘటన. జనవరి 29 మిథునరాశివారికి ఈ 4 రోజుల్లో అత్యంత బరువైన రోజు. ఈ రోజు జరిగే ఒక సంఘటనను మీరు ఎంత ప్రయత్నించినా ఆపలేరు. ముందే తెలిసినా జాగ్రత్తపడ్డా అది జరగాల్సిందే. ఇది దైవ సంకల్పం కాదు, శాపం కూడా కాదు. ఇది కేవలం మీ గత కర్మల ఫలితం మాత్రమే. మీరు ఎప్పుడో చేసిన ఒక పని, తీసుకున్న ఒక నిర్ణయం, మాట్లాడిన ఒక మాట ఇప్పుడు ఫలితంగా బయటకు వస్తుంది. ఈరోజు మీరు భయపడాల్సిన అవసరం లేదు, కాని వాస్తవాన్ని అంగీకరించాల్సిందే. ఎదురు తిరగడం, తప్పించుకోవడం వల్ల సమస్య పెరుగుతుంది. అంగీకారం మాత్రమే ఈ రోజున మీకు శాంతిని ఇస్తుంది. ఈ రోజు తర్వాత మీ జీవితంలో ఒక అధ్యాయం ముగుస్తుంది. అది బాధ కలిగించినా కొత్త మార్గానికి అదే ద్వారమవుతుంది. ఈ మార్పు మీకు నచ్చకపోయినా అవసరమైనదే.
జనవరి 30 దైవరక్షణ ప్రారంభం. జనవరి 30 మిథునరాశివారికి ఒక ముఖ్యమైన మలుపులాంటి రోజు. గత 3 రోజుల్లో ఎదురైన ఒత్తిడి, మానసిక భారం ఈ రోజు నుంచి క్రమంగా తగ్గడం మొదలవుతుంది. సమస్యలు పూర్తిగా మాయమవ్వకపోయినా వాటిని ఎదుర్కొనే ధైర్యం మాత్రం లోపల నుంచి పుడుతుంది. ఈరోజు మీరు గమనిస్తే ఒక సమస్యకు అనుకోకుండా పరిష్కారం దొరకడం లేదా మీరు భయపడిన విషయం అంత పెద్దవి కాదని అర్థమవ్వడం జరుగుతుంది. ఇది మీ అదృష్టం కాదు, దైవరక్షణ సంకేతం. ఇప్పటివరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఒక్కసారిగా తేలికగా మారినట్లు అనిపిస్తుంది. మిథునరాశివారికి ఈరోజు ఒక అంతర్గత మార్పు వస్తుంది. పరిస్థితులు మారకపోయినా వాటిని చూసే దృష్టికోణం మారుతుంది. అదే నిజమైన రక్షణ. మీరు భయపడిన విషయం మీమీద శక్తి కోల్పోతుంది. ఈరోజు తీసుకునే ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద ఊరటను ఇస్తుంది. అందుకే ఈరోజు మీ మనసు చెప్పిన మాటను నిశ్శబ్దంగా వినండి.
K అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారికి ప్రత్యేక ప్రభావం. K అక్షరంతో పేరు ప్రారంభమయ్యే మిథునరాశివారికి ఈ కాలం చాలా ప్రత్యేకమైనది. వీరు జీవితంలో ఒక వ్యక్తి పాత్ర ముగిసే దశకు చేరుకుంటుంది. అది స్నేహం కావచ్చు, సంబంధం కావచ్చు, లేదా నమ్మకం కావచ్చు. ఈ ముగింపు బాధ కలిగించినా దీనివల్లే మీమీద ఉన్న భారం తగ్గుతుంది. మీరు చాలా కాలంగా ఒక బాధ్యతను మోస్తున్నారు. అది మీది కాకపోయినా మీద వేసుకున్న భారం. ఈ 4 రోజుల్లో K అక్షరంతో పేరు ఉన్నవారు ఒక సత్యాన్ని గ్రహిస్తారు. ఇప్పటివరకు మీరు ఒకరిని లేదా ఒక పరిస్థితిని తప్పుగా అర్థం చేసుకున్నారని తెలుస్తుంది. ఈ అవగాహన మీకు బాధ కలిగించినా మీ జీవితాన్ని సరిదిద్దే అవకాశం కూడా ఇస్తుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రార్థనలకు వేగంగా ఫలితమొస్తుంది. ముఖ్యంగా మనస్ఫూర్తిగా కోరుకున్న కోరిక ఒకటి త్వరలో నెరవేరే సూచన ఉంది. కుటుంబంలో జరిగే మార్పులు. ఈ కాలంలో మిథునరాశివారి కుటుంబ వాతావరణంలో చిన్న చిన్న మార్పులు కనిపిస్తాయి. పెద్దగా గొడవలు లేకపోయినా మాటల్లో దూరం, భావాల్లో విభేదాలు రావచ్చు. కుటుంబంలో ఒక పెద్ద వ్యక్తి ఆరోగ్యం లేదా వారి నిర్ణయం కుటుంబాన్ని ప్రభావితం చేస్తుంది. ఇది మీకు బాధ కలిగించినా వారి మాట వినడం మంచిదే అవుతుంది. ఈ సమయంలో కుటుంబంలో పాత విషయాలు మళ్లీ చర్చకు వస్తాయి. అప్పట్లో పరిష్కారం దొరకని విషయాలు ఇప్పుడు మళ్లీ బయటపడతాయి. ఇది తాత్కాలికంగా కలవరపెట్టినా దీర్ఘకాలంలో సమస్యకు ముగింపు తీసుకువస్తుంది. మీరు కుటుంబంలో మధ్యవర్తిగా ఉండే అవకాశం ఉంది. అందరి మాటలు విని న్యాయం చెయ్యాలని అనిపిస్తుంది. కాని ఈ సమయంలో మీరు అందరినీ సంతృప్తిపరచలేరని గుర్తుంచుకోవాలి. స్నేహితులు మరియు నమ్మకం. ఈ 4 రోజుల్లో మిథునరాశివారికి స్నేహితుల విషయంలో స్పష్టత వస్తుంది. ఎవరు నిజంగా మీ వాళ్ళు, ఎవరు అవసరానికి మాత్రమే దగ్గరయ్యారో అర్థమవుతుంది. ఒక స్నేహితుడు మీ నుండి దూరంగా ఉన్నట్టు అనిపించవచ్చు. దానికి కారణం మీరు కాదు, వారి అంతర్గత సమస్యలు కావచ్చు. అయినా ఆ దూరం మీకు ఆలోచనలకు అవకాశమిస్తుంది. ఈ సమయంలో మీ రహస్యాలను అందరికీ చెప్పడం మంచిది కాదు. మీరు నమ్మిన వ్యక్తే అనుకోకుండా మీ మాటలను బయటపెట్టే అవకాశం ఉంది. ఇది ఉద్దేశపూర్వకంగా కాకపోయినా మీకు ఇబ్బంది కలిగిస్తుంది. ఈ కాలంలో మీరు తక్కువ మంది స్నేహితులతో ఉండటం, కానీ నిజమైన సంబంధాలు కాపాడుకోవడం ఉత్తమం. ఉద్యోగం మరియు పనిస్థల పరిస్థితులు. ఉద్యోగంలో ఉన్న మిథునరాశివారికి ఈ కాలం ఒత్తిడితో కూడినదే. మీ మీద బాధ్యతలు పెరుగుతాయి. మీరు చేసిన పనికి గుర్తింపు రావడంలో ఆలస్యమవుతుంది. కొన్ని సందర్భాల్లో మీ పనిని మరొకరు తమ పేరుతో చూపించే ప్రయత్నం చేయవచ్చు. ఇది మీకు కోపం తెప్పించినా వెంటనే ప్రతిస్పందించడం మంచిది కాదు. సరైన సమయం వస్తుంది. మీ మీద అధికారి దృష్టి ఉంటుంది. అది మీకు ఇబ్బందిగా అనిపించినా అది నష్టానికి కాదు, మీ సామర్థ్యాన్ని పరీక్షించే సమయం ఇది. ఈ సమయంలో ఉద్యోగ మార్పు గురించి ఆలోచించడం మంచిది కాదు. స్థిరత్వం అవసరమైన కాలమిదు.
ఓర్పు పడితే ఫిబ్రవరి నుంచి పరిస్థితులు మెరుగుపడతాయి.
వ్యాపారంలో లాభనష్టాల స్థితి. మిథున రాశివారికి ఈ కాలంలో వ్యాపారపరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. లాభం రావాలంటే ముందుగా ఓర్పు అవసరం. మీరు చేసే ప్రతి ప్రయత్నం వెంటనే ఫలితాన్నివ్వదు. ఇది మీకు నిరుత్సాహం కలిగించినా ఇది తాత్కాలిక దశ మాత్రమే. పాత కస్టమర్లు మళ్లీ సంప్రదించే అవకాశం ఉంది. ఒకప్పుడు మీరు చేసిన పని లేదా ఇచ్చిన సహాయం ఇప్పుడు గుర్తుకు వస్తుంది. అది మీకు చిన్న లాభంగా మొదలయ్యి భవిష్యత్తులో పెద్ద అవకాశంగా మారుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టే విషయంలో చాలా జాగ్రత్త అవసరం. ఎవరో చెప్పారని లేదా లాభం ఎక్కువగా వస్తుందని నమ్మి తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. ఈ కాలంలో ఆలోచించి తీసుకున్న నిర్ణయాలే మిమ్మల్ని కాపాడుతాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో చిన్న విభేదాలు రావచ్చు. మాటల వల్ల సమస్యలు పెరిగే అవకాశం ఉంది. అందుకే లెక్కలు, ఒప్పందాలు స్పష్టంగా ఉండేలా చూసుకోవాలి. ఆర్థిక పరిస్థితి మరియు ధన ప్రవాహం. ఈ 4 రోజుల్లో డబ్బు చేతికి వచ్చినా అదే వేగంతో ఖర్చవుతుంది. అవసరం లేని ఖర్చులు పెరుగుతాయి. ముఖ్యంగా కుటుంబానికి సంబంధించిన ఖర్చులు లేదా అనుకోని వ్యయాలు ఎదురవుతాయి. డబ్బు విషయంలో మీరు కొంత ఆందోళన చెందుతారు. ఉన్న డబ్బు సరిపోతుందా అనే భయం ఉంటుంది. కానీ ఈ భయం అవసరం లేదు. డబ్బు నిల్వ కాకపోయినా అవసరమైనప్పుడు మాత్రం దొరుకుతుంది. ఈ కాలంలో పొదుపు గురించి ఆలోచించడం మంచిది. చిన్న మొత్తాలైనా సేవ్ చేయడం ప్రారంభిస్తే అది మీకు భవిష్యత్తులో భరోసా ఇస్తుంది. ఎవరైనా మీ వద్ద నుంచి డబ్బు తీసుకుని తిరిగి ఇవ్వడంలో ఆలస్యం చేస్తే ఎక్కువగా ఒత్తిడి చేయవద్దు. సరైన సమయం వచ్చినప్పుడు అది మీకు తిరిగి వస్తుంది. అప్పులు మరియు లావాదేవీలు. ఈ సమయంలో అప్పులు ఇవ్వడం లేదా కొత్త అప్పులు తీసుకోవడం మంచిది కాదు. మీరు నమ్మిన వ్యక్తికే అప్పు ఇచ్చినా తిరిగి రావడంలో సమస్యలు ఎదురవుతాయి. పాత అప్పుల విషయంలో కొంత పురోగతి కనిపిస్తుంది. మీరు చాలా కాలంగా వేచి చూస్తున్న డబ్బు ఒక భాగం తిరిగి వచ్చే అవకాశం ఉంది. అది మీకు తాత్కాలిక ఊరట ఇస్తుంది. లావాదేవీలలో రాతపూర్వకంగా వ్యవహరించడం చాలా అవసరం. మాట మీద నమ్మకం పెట్టుకోవడం ఈ కాలంలో ఇబ్బందులకు దారితీస్తుంది. మీరు ఎవరికీ డబ్బు ఇవ్వలేకపోయినా స్పష్టంగా చెప్పడం మంచిది. మౌనం పాటించడం వల్ల అపార్థాలు పెరుగుతాయి. ప్రేమ జీవితం మరియు భావోద్వేగాలు. మిథునరాశి వారికి ఈ కాలంలో ప్రేమ జీవితం చాలా సున్నితంగా ఉంటుంది. మనసులో ఉన్న భావాలు బయట చెప్పలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఎదుటి వ్యక్తి అర్థం చేసుకోలేదనే భావన బలపడుతుంది. ప్రేమలో ఉన్నవారికి అనుమానాలు పెరుగుతాయి. చిన్న విషయాలకే పెద్ద అర్థాలు తీసుకుంటారు. ఇది సంబంధంలో దూరాన్ని పెంచే అవకాశం ఉంది. ఈ సమయంలో ఓర్పు చాలా అవసరం. వెంటనే నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. కొంత సమయమివ్వండి. పరిస్థితులు తానే స్పష్టతనిస్తాయి. పాత ప్రేమ జ్ఞాపకాలు గుర్తుకురావచ్చు. ఒకప్పుడు విడిపోయిన వ్యక్తి గురించి ఆలోచనలు రావడం సహజం. కాని గతంలోనే జీవించడం మీకు నష్టం.
వివాహ విషయాలు మరియు భవిష్యత్ సంబంధాలు. వివాహం ఆలస్యమవుతున్న మిథునరాశి వారికి ఈ కాలం కొంత ఆలోచనలతో నిండినదిగా ఉంటుంది. ఎందుకు ఆలస్యమవుతోంది అనే ప్రశ్న మనసులో తిరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయభేదాలు ఉండవచ్చు. ఒకరు చెప్పిన మాట మరొకరికి నచ్చకపోవచ్చు. ఇది తాత్కాలికమే అయినా మీకు ఒత్తిడిని పెంచుతుంది. ఈ కాలంలో కొత్త సంబంధాల గురించి నిర్ణయం తీసుకోవడం మంచిది కాదు. తొందరపాటు నిర్ణయాలు భవిష్యత్తులో ఇబ్బందులకు దారితీస్తాయి. ఫిబ్రవరి తర్వాత పరిస్థితులు క్రమంగా మెరుగవుతాయి. అప్పుడు మీకు అనుకూలమైన నిర్ణయం తీసుకునే అవకాశం వస్తుంది.
ఆరోగ్య సంబంధిత హెచ్చరికలు. ఈ కాలంలో మిథున రాశివారికి ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం పనికిరాదు. పెద్దగా అనారోగ్యం కనిపించకపోయినా శరీరం లోపల అలసట పెరుగుతుంది. ముఖ్యంగా నరాల బలహీనత, మెడ, భుజాలు, వెన్నునొప్పులు కొంత ఇబ్బంది పెడతాయి. నిద్ర సరిపోకపోవడం ప్రధాన సమస్యగా మారుతుంది. రాత్రి నిద్రపోయినా మనసు పూర్తిగా విశ్రాంతి పొందదు. దీనివల్ల ఉదయం లేవగానే భారంగా అనిపిస్తుంది. ఇది శారీరక సమస్య కంటే మానసిక ఒత్తిడికి సంకేతం. ఈ సమయంలో తినే ఆహారం మీద జాగ్రత్త అవసరం. చల్లని పదార్థాలు, బయట ఆహారం తగ్గించడం మంచిది. నీరు ఎక్కువగా తాగాలి. చిన్న అసౌకర్యం వచ్చినా పట్టించుకోకుండా వదిలేయకూడదు. పాద ఆరోగ్య సమస్య ఉన్నవారు ఈ సమయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. మందులు క్రమం తప్పకుండా తీసుకోవడం చాలా అవసరం. నిర్లక్ష్యం చేస్తే సమస్య పెరిగే అవకాశం ఉంది. శత్రువులు, దాచిన విషయాలు మరియు రహస్యాలు. ఈ 4 రోజుల్లో మిథున రాశివారి చుట్టూ ఉన్న కొంతమంది వారి అసలు స్వభావాన్ని బయటపెడతారు. ఇప్పటివరకు స్నేహితుల్లా కనిపించినవారు తమ స్వార్థం కోసం మీకు వ్యతిరేకంగా వ్యవహరించే అవకాశం ఉంది. మీ గురించి వెనకన మాటలు చెప్పేవారెవరో ఈ కాలంలో స్పష్టంగా తెలుస్తుంది. ఇది మీకు బాధ కలిగించినా నిజాన్ని తెలుసుకోవడం అవసరం. మీరు దాచిపెట్టిన ఒక విషయం కూడా బయటపడే సూచన ఉంది. అది పెద్ద సమస్య కాకపోయినా మీకు కొంత అసౌకర్యం కలిగిస్తుంది. కానీ ఈ రహస్యం బయటపడటం వల్లే మీరు మనసులో ఉన్న భారం తగ్గుతుంది. ఈ సమయంలో ఎవరిమీదా అంధవిశ్వాసం పెట్టకపోవడం మంచిది. నమ్మకం అవసరం, కానీ అతిగా నమ్మడం ఇబ్బందులకు దారితీస్తుంది. దైవ అనుగ్రహ సూచనలు. ఈ కాలంలో మిథున రాశివారికి దైవ అనుగ్రహం స్పష్టంగా పనిచేస్తుంది. మీరు గమనించకపోయినా కొన్ని సంఘటనలు మీకు అనుకూలంగా జరిగిపోతాయి. ప్రమాదంగా అనిపించిన విషయం చివరి నిమిషంలో తప్పిపోతుంది. ఇది అదృష్టం కాదు, మీరు గతంలో చేసిన మంచి పనుల ఫలితం. ముఖ్యంగా మనస్ఫూర్తిగా చేసిన సహాయం ఇప్పుడు మీకు రక్షణగా మారుతుంది. ఈ సమయంలో మీరు దేవాలయానికి వెళ్ళినా లేక ఇంట్లో నిశ్శబ్దంగా కూర్చొని ప్రార్థన చేసినా మనసుకు శాంతి లభిస్తుంది. అది మీ నిర్ణయాలను సరిచేసే శక్తిని ఇస్తుంది. దైవాన్ని నిందించకుండా జరిగినదాన్ని అంగీకరించే స్థితికి మీరు చేరుకుంటారు. అదే నిజమైన అనుగ్రహం.
ఈ కాలంలో చేయాల్సిన పనులు. ఈ 4 రోజుల్లో మిథునరాశివారు కొన్ని విషయాలను తప్పకుండా పాటించాలి. ముఖ్యంగా నిశ్శబ్దం మీకు రక్షణగా పనిచేస్తుంది. అవసరం లేని మాటలు మాట్లాడకుండా ఉండటం మంచిది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఏ విషయం వచ్చినా ఒకసారి ఆలోచించి స్పందించాలి. సమయం తీసుకోవడం బలహీనత కాదు. పాత పనులను పూర్తి చేయడానికి ఇది మంచి సమయం. కొత్తగా ఏదైనా ప్రారంభించడానికి ఇది సరైన కాలం కాదు. మీ మనసుకు నచ్చిన పని కొంత సమయం చేయడం మంచిది. అది చదవడం కావచ్చు, ప్రార్థన కావచ్చు, లేక నిశ్శబ్దంగా ఉండటం కావచ్చు. ఈ కాలంలో చేయకూడని పనులు. ఈ కాలంలో మిథునరాశివారు కొన్ని పనులు చేయకుండా ఉండటం చాలా ముఖ్యం. ముఖ్యంగా కోపంలో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో పశ్చాత్తాపానికి దారితీస్తాయి. ఎవరినైనా మాటలతో గాయపరచడం పూర్తిగా మానేయాలి. ఒక మాటతో సంబంధాలు శాశ్వతంగా దూరమయ్యే ప్రమాదం ఉంది. డబ్బు విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. పెట్టుబడులు, అప్పులు ఈ సమయంలో వాయిదా వేయడం మంచిది. గతాన్ని తలుచుకుంటూ బాధపడటం కూడా మానేయాలి. జరిగింది జరిగింది, ముందుకు వెళ్లటమే మీకు మేలు.
ప్రియమైన మిథునరాశి భక్తులారా, ఈ వీడియోలో చెప్పిన ప్రతి మాట భయపెట్టడానికి కాదు, మీ జీవితంలో జరగబోయే మార్పులను ముందే గుర్తించేందుకు మాత్రమే. ఈ 4 రోజులు మీకు పరీక్షల కాలంలా అనిపించవచ్చు. కాని గుర్తుంచుకోండి, పరీక్షలు దాటిన తర్వాతే మనిషి బలంగా మారతాడు. మీరు ఒంటరిగా లేరు. మీ కష్టాన్ని దైవం చూస్తోంది. మీ కన్నీటికి అర్థం ఉంది. మీ ఓర్పుకు ఫలితం తప్పకుండా వస్తుంది. ఈ వీడియో మీ మనసును తాకి ఉంటే, మీ జీవితానికి సమాధానమిచ్చి ఉంటే, దయచేసి ఈ వీడియోని మీ రాశివారికి షేర్ చేయండి. మరిన్ని నిజమైన రాశిఫలాలు, దైవ సంకేతాలు, జాగ్రత్తలు తెలుసుకోవాలంటే AstrologyDailyPredicitionTelugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మరోసారి మనస్ఫూర్తిగా ఓం సుబ్రహ్మణ్యాయ నమః అని రాయండి. ఈ మంత్రం మీకు రక్షణగా నిలుస్తుంది. మళ్ళీ ఇంకొక శక్తివంతమైన రాశిఫలంతో త్వరలో కలుద్దాం. ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ.